అనుకున్న విధంగానే ఏమాత్రం ఆశ్చర్యం లేకుండా లిక్కర్ కేసులో మిథున్ రెడ్డి, ఎంపి మిథున్ రెడ్డి గారికి ఇచ్చిన బెయిల్ను రద్దు చేయమని సిఐడి హైకోర్టులో పిటిషన్ వేసింది. సిఐడి అదనపు ఎస్పీ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసి ఏసీబీ కోర్టు మిథున్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి బెయిల్ ఉత్తర్వుల్లో చట్టపరమైన లోపాలు ఉన్నాయి కాబట్టి బెయిల్ రద్దు చేయండి అని చెప్పి ఆయన పిటిషన్ వేశారు. ఇది సోమవారం రోజు వెంకట జ్యోతిర్మయి ప్రతాప్ జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ప్రతాప్ గారి ముందుకు విచారణకు రాబోతుంది. ఈ పిటిషన్లో సిఐడి అదనపు ఎస్పీ చెప్పింది ఏంటి అంటే, మిథున్ రెడ్డి మొదటి bail petition ACB court August 18న కొట్టేసిందట. తర్వాత 10 రోజుల్లోనే రెండో పిటిషన్ వేశారట. మొదటి పిటిషన్ కొట్టేశాక పరిస్థితులు మారితేనే తదుపరి పిటిషన్లో బెయిల్ ఇవ్వాలనేది న్యాయ సూత్రం అట. యాక్చువల్గా మొదట బెయిల్ పిటిషన్ వేశారు, కొట్టేసింది. తర్వాత ఛార్జ్షీట్ వేశారు, దానికి ఒక ఛార్జ్షీట్ వేశారు. ఆ తర్వాత మిథున్ రెడ్డి గారు బెయిల్ పిటిషన్ వేశారు, అప్పుడు అలో చేశారు, అంతే కదా? అవునులేండి. అయితే మొదట పిటిషన్ కొట్టేశాక పరిస్థితులు మారితేనే తదుపరి పిటిషన్లో బెయిల్ ఇవ్వాలనేది న్యాయ సూత్రం అట. ఈ కేసు పరిస్థితుల్లో మార్పు లేకున్నా ఏసీబీ కోర్టు మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చిందట. ఛార్జిషీటు దాఖలు చేసినంత మాత్రాన కేసు పరిస్థితుల్లో మార్పు ఉన్నట్లు కాదట. మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చే విషయంలో ఏసీబీ కోర్టు పేర్కొన్న కారణాలు సహేతుకంగా లేవట. అభియోగ పత్రం అంటే ఛార్జ్షీటు, అనుబంధ ఛార్జ్షీట్ దాఖలు చేసిన దర్యాప్తు పూర్తి కాలేదు అనే కారణంతో ఇదే కేసులో నిందితులు బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి ఏసీబీ కోర్టు డిఫాల్ట్ బెయిల్ ఇచ్చిందట. కానీ ఇక్కడ మిథున్ రెడ్డికి మాత్రం రెగ్యులర్ బెయిల్ ఇచ్చారట. అండ్ ఇంతకుముందు డిఫాల్ట్ బెయిల్ ఇచ్చిన వాళ్ళ ఆ బెయిల్ కొట్టేయాలని చెప్పి సిఐడి హైకోర్టులో పిటిషన్ వేస్తే వాదనలు ముగిసి తీర్పు రిజర్వ్ కాబడిందట. ఈ విషయాన్ని ఏసీబీ కోర్టు పరిగణనలోకి తీసుకోలేదట. తీసుకోకుండా మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చారట. కాబట్టి ఆ బెయిల్ కొట్టేయాలి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేసింది సిఐడి. సోమవారం రోజు దీని మీద విచారణ జరగబోతోంది. చూద్దాం.